Sanatanam Hindu Jatiyavadam YouTube channel. సుమారు వారం రోజుల క్రితం ఫేస్బుక్లో ఒక వార్తకు సంబంధించి కొంతమంది పోస్టులు పెట్టారు. అవి గోవులను కాపాడటం అన్న ఘటనా క్రమానికి సంబంధించి చోటు చేసుకున్న అక్రమానికి సంబంధించినది. రవీందర్ గాజవెల్లి గారి పోస్ట్ ఒకసారి వినిపిస్తాను. chattisgarh, ఈతను bjp ఎమ్మెల్యే విక్రమ్ కౌశల్. ఆయన పోలీసు స్టేషన్లో గోరక్షకులను అరెస్టు చేసిన ఎస్హెచ్ఓని పట్టుకుని చెంపదెబ్బ కొట్టినాడు. ఘటన వివరాలు: ఒక ఆవులతో నిండిన ట్రక్కును పోలీసులు వదిలేశారు. కానీ ఆ వెనుక వెంబడిస్తూ వచ్చిన గోరక్షకులను, అంటే కార్యకర్తలను అనవసరంగా అరెస్టు చేసి స్టేషన్లో పెట్టి కొట్టారు. విషయం తెలుసుకున్న సదరు ఎమ్మెల్యే గారు అడగగా నిర్లక్ష్య సమాధానాలు రావడంతో కోపంతో M L A S H O station house officer అయి మీర్ మొహమ్మద్ ఫారూక్ని కొట్టాడు. ఆ గోరక్షకులను ఆ అధికారి కొట్టడం ఎంత తప్పు? నిర్లక్ష్యం, లంచగొండి అధికారిని ఎమ్మెల్యే కొట్టడం తప్ప? విన్నారుగా. ఛత్తీస్గఢ్లో కబేలా మాఫియాని వదిలేసి గోరక్షకులను పట్టుకుని సెల్లులో పోలీసులు కుమ్మేసిన ఘటన లాంటి ఘటనలు అనేక చోట్ల తరచూ జరుగుతూ ఉండడం ఒక మాదిరి బహిరంగ రహస్యం వంటిది. రెండు వేల పద్నాలుగులో సమైక్యాంధ్ర తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అనే పేర్లతో రెండు రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత తెలంగాణలో ఆకాష్ అనే పేరు ఉన్న యువకుడు గోవులను అక్రమంగా సుదూర ప్రాంతంలో కబేలాకు తరలించి చంపడం కోసం తరలింపబడుతున్న వాహనాన్ని అడ్డుకుని కాపాడటం కోసం వెంబడించాడు. కిలోమీటర్ల దూరం వెళ్ళాడు. చుట్టూ ఎవరూ లేనంత దూరం వెళ్ళిన తర్వాత కబేలా మాఫియా చేతికి చిక్కాడు. కొద్ది రోజుల తర్వాత అతని శవం దొరికింది. ఆత్మహత్య చేసుకుంటున్నట్టుగా వ్రాసిన ఉత్తరం ఒకటి దొరికింది. నిజంగా ఆత్మహత్య చేసుకున్నాడా లేదా ఏమై ఉంటుంది అన్నది అందరూ ఊహించగలిగేదే. ఈ విషాద ఘటన జరిగిన కొన్ని నెలల తరువాత ఇటు ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రి నగరంలోనూ కళ్యాణ్ అనే బ్రాహ్మణ యువకుడు కూడా ఇదే రీతిలో లారీలో కోతకు వెళుతున్న లారీ నుండి ఆవులను కాపాడటం కోసం ఒంటరిగా కిలోమీటర్ల దూరం వెంబడించాడు. ఆ తర్వాత ఆ లారీ సంగతి దేవుడెరుగు, కళ్యాణ్ జాడే తెలియకుండా పోయింది. అసలు బ్రతికి ఉన్నాడా లేదా అనే ఆదుర్ద, ఆందోళన అతని కుటుంబంతో పాటు హిందువులందరినీ కలిచివేసింది. సోషల్ మీడియా అంతటా అతని క్షేమ సమాచారం కోసం అట్టుడికిపోయింది. అప్పుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. తెలుగుదేశం పార్టీకి చెందిన కొందరు కార్యకర్తలు నాయకుల దృష్టికి తీసుకువెళ్లి రకరకాలుగా ఒత్తిడి తెచ్చారు. కొద్ది రోజుల తర్వాత అతను ఉత్తరప్రదేశ్లో ఉన్నాడని తెలిసింది. అతనిని తీసుకుని రావడానికి ఆంధ్రప్రదేశ్ నుండి కొంతమంది పోలీసులు వెళుతున్నారని తెలిసింది. ఆ తర్వాత అతను నేరుగా కాకుండా వేరొక రాష్ట్రం వెళ్ళి అక్కడి నుండి ఆంధ్రప్రదేశ్ వస్తాడని తెలిసింది. మరికొద్ది రోజుల తర్వాత రాజమండ్రి వచ్చేశాడని, రాజమండ్రిలో అతనిని పోలీసులు విచారిస్తున్నారని తెలిసింది. కొందరు స్థానిక హిందూ కార్యకర్తలు అతనిని ఇంటి వద్ద కలిసే ప్రయత్నం చేస్తే అతను ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని తెలిసి కార్యకర్తలు అక్కడికి వెళితే కుటుంబ సభ్యులు అతను ఉన్న గది లోపలికి వెళ్ళవద్దని, అతను నెలల తరబడి సరైన తిండి లేక మాట్లాడలేనంతగా నీరసపడి ఆసుపత్రి పాలయ్యాడని చెప్పి కార్యకర్తలను పంపేశారు. కుటుంబ సభ్యుల ముఖంలో ఏదో ఆందోళన, భయం కనిపించాయి. అక్కడ మఫ్టీలో పోలీసులను కాపలాగా ఉంచారని కార్యకర్తలకు అనుమానం వచ్చింది. ఇంకా వాళ్ళ అనుమానం ప్రకారం అయితే రాజమండ్రి నగరంలోకి చేరుకున్న వెంటనే విచారణ పేరుతో పోలీసులు తీవ్రంగా కొట్టి హింసించి ఆసుపత్రిలో పడేసి ఎవరూ నోరు మెదపకుండా చూడడానికి అక్కడ మఫ్టీలో కాపలా పెట్టి ఉంటారని వాళ్ళ ఊహ. ఏదేమైనా సోషల్ మీడియా ద్వారా వచ్చిన ఒత్తిడి వల్ల అతను ఆకాష్ వలె బలైపోలేదు. చిత్రహింసలకు గురి అయినప్పటికీ బ్రతికి బయటపడ్డాడు. అదే సంతోషం అనుకుని ఇక్కడి కార్యకర్తలు సరిపెట్టుకున్నారు. సుమారు మూడు రోజుల క్రితం తెలంగాణలో మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ వద్ద సోనూ సింగ్ అనే గోరక్షకుడిపై తబేలా మాఫియాకి చెందిన ఎంఐఎం కార్యకర్త రౌడీ షీటర్ ఇబ్రహీం పిస్టల్తో కాల్పులు జరపడంతో అతని పరిస్థితి విషమంగా మారి సికింద్రాబాద్ యశోద హాస్పిటల్లో ఉన్నాడు.
ఇది ఇలా ఉండగా అంత బాధలోనూ ఆ కార్యకర్త తల్లి చేసిన ప్రకటన హిందువుల కర్తవ్యాన్ని గుర్తు చేస్తున్నట్లుగా ఉంది. ఆమె ఏమన్నారంటే, మాది వాల్మీకి సామాజిక వర్గం, మేము గోమాత కోసం ఇంకో పది మంది కొడుకులను ఇవ్వడానికి సిద్ధం అని ప్రశాంత్ తల్లి ఒక వీడియోలో చెప్పినట్టుగా వీడియో వచ్చింది. ఇలాంటివన్నీ గమనించి చూసినప్పుడు ఛత్తీస్గఢ్లో భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే పోలీసు అధికారిని చెయ్యి చేసుకోవడాన్ని సోషల్ మీడియాలో హిందువులు స్వాగతిస్తున్నారనే అనుకోవచ్చు. తెలుగు రాష్ట్రాలలో ఒకప్పటి భాజపా ఎమ్మెల్యే రాజాసింగ్ ఎప్పుడూ గో సంరక్షణ విషయంలో పోలీసుల మీద చెయ్యి చేసుకుని ఉండకపోవచ్చు. కానీ గో సంరక్షణ కోసం చిత్తశుద్ధితో కూడిన పట్టుదలను, తెగువను కలిగిన వ్యక్తిగా గుర్తింపు పొందారు. ఆయన ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ నుండి కార్పొరేటర్గా గెలిచి తదనంతర కాలంలో భాజపాలో చేరి నిజమైన భాజపా మనస్తత్వంతో ఉండేవారు. తెలుగుదేశం నుండి వచ్చినప్పటికీ సెక్యులర్ తెలుగుదేశం పార్టీ రక్తం ఆయనలో కనబడదు. ప్రస్తుతం ఆంధ్రాలో భాజపా తరఫున ఎమ్మెల్యేలు, ఎంపీలుగా ఉన్న వాళ్ళల్లో అత్యధికులు ఎన్నికలకు కొద్ది రోజులు లేదా నెలల ముందు తెదేపా నుండి వలస వచ్చి భాజపా తరఫున నిలిచి గెలిచిన వాళ్లే. వాళ్ళల్లో భాజపా రక్తం కాకుండా తెదేపా రక్తమే ప్రవహిస్తుంది. గోరక్షణ అంశంలో పోలీసులు గోరక్షకుల పట్ల దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నప్పుడు వీళ్ళు రాజా సింగ్ చూపించే చొరవలో వెయ్యవ వంతు కూడా చూపించరు. వీళ్ళు పోషించే పాత్ర గుడ్డిలో మెల్ల అన్న తీరులో మాత్రమే ఉంటుంది. పైగా వీళ్ళు కార్యకర్తలకు సలహా ఏమిస్తారంటే, అక్రమంగా గోవులను తరలిస్తున్న వాహనాలను మీరు స్వయంగా అడ్డుకుని ఇబ్బందులు పడకండి, పోలీసులకు సమాచారం ఇవ్వండి అంటారు. పోలీసులకు అవి గోవులను అక్రమంగా తరలించే వాహనాలు అన్న సంగతి ముందే తెలియకుండా ఉంటుందా? పత్రికలలో వార్తలు చూసినప్పుడు పలానా రోజు పలానా సెంటర్లో పోలీసులు పలానా వాహనాన్ని పట్టుకుని గోవులను కాపాడారు అనే వార్తలు అప్పుడప్పుడు కనిపిస్తుంటాయి. అవి చదివినప్పుడు ఎవరు ఆందోళన చేయనవసరం లేకుండానే పోలీసులు తమంతట తాము ఆవులను రక్షిస్తున్నారా అని అనిపించి ఆనందము ఆశ్చర్యము కలుగుతుంది. కానీ క్షేత్రస్థాయి వాస్తవం మరొకలా ఉంటుంది. గోరక్షకుల ప్రమేయంతోనే పోలీసులు వాటిని రక్షించడం జరుగుతూ ఉంటుంది. సరే, గోరక్షకులు ఖ్యాతి కోసం వెంపర్లాడరు, ఏదో విధంగా అవి రక్షింపబడటమే ముఖ్యమని కోరుకుంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శివరాత్రి రోజున, శివరాత్రికి సరిగ్గా వారం రోజుల తరువాత వారం రోజుల తర్వాత మరోసారి తూర్పుగోదావరి జిల్లా రాజానగరం పరిధిలో గోవులను అక్రమంగా తరలించే వాహనాలను గోరక్షకులు అడ్డుకున్నారు. విషయం పోలీసులకు చేరింది. వాళ్ళు వచ్చారు కూడా. అయినప్పటికీ శివరాత్రి రోజున పట్టుబడిన గోవులకు రక్షణ దొరకలేదు. వారం తర్వాత మరోసారి మరో చోట పట్టుబడిన గోవులకు మాత్రం రక్షణ లభించింది. ఉత్తరాంధ్ర నుండి సాధు సన్యాసులు సుమారు పాతిక మంది ఏదో పని మీద ఇటు వచ్చి వాళ్లకు సమాచారం తెలిసిన కారణంగా వాళ్ళు ఈ గోవులను రక్షించాలని ఆందోళన చేశారు. కొందరు హిందూ కార్యకర్తలు వీళ్లకు బాసటగా నిలబడ్డారు. ఒకరు ఇద్దరు భాజపా నాయకులు వచ్చి పోలీసులతో మాట్లాడి వెళ్ళిపోయారు. పత్రికల వాళ్ళు వచ్చారు. ఒక అక్రమ తరలింపు వాహనం నుంచి గోవులను రక్షించాలంటే ఇంత తతంగం నడిస్తేనే కానీ వాటికి రక్షణ ఉండడం లేదు. పోలీస్ అధికారి ఒక ఉత్తరాంధ్ర సాధువుని కూర్చోబెట్టి కటువుగా నిలదీస్తున్న దృశ్యం చాలాసేపు కనబడింది. ఆయన పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారట. అక్రమ వాహనంపైకి ఒక కార్యకర్త ఎక్కడాన్ని ప్రోత్సహించారట. ఈ విషయమై నిలదీస్తుంటే ఒక్క భాజపా నాయకుడు ఆయనకు మద్దతుగా ఉండకపోగా చూసి చూడనట్టు వెళ్ళిపోయారు. కార్యకర్తలు ఆవులను ఎప్పుడు రక్షించే ప్రయత్నం చేసినా పోలీసులు ఒక్క ప్రశ్న అడుగుతారు, సరే మేము రక్షిస్తాము, మీరు పోషిస్తారా అని. చుట్టుపక్కల ఉండే గోశాలలు ఏవి కూడా వాటిని తీసుకోవడానికి ఇష్టపడవు. వాళ్ళు ఏం చెప్తారంటే, ఇప్పటికే మా గోశాలలో సామర్థ్యానికి మించి గోవులు ఉన్నాయి, కొత్తగా వచ్చే గోవులకు సరిపడా చోటు కానీ పోషించే శక్తి కానీ లేవని చెబుతారు. నిజానికి రక్షింపబడే ఆవుల విషయమై వాటిని ఎక్కడ ఉంచాలి అన్నది కార్యకర్తలకు సంబంధించిన విషయం కాదు, అది ప్రభుత్వ బాధ్యత. దీని గురించి వాళ్ళు ఎస్పీసీఎల్ వంటి సంస్థలను, వాటిలో భాగంగా ఉండే సంబంధిత కలెక్టర్తోనూ సంప్రదించాలి. గోరక్షకులపై భారం మోపటం, బాధ్యులను చేయటం సరైనది కాదు. హిందూ దేవాలయాల ద్వారా వచ్చే ఆదాయంలో అధిక భాగాన్ని దేవాదాయ శాఖ గో సంరక్షణ కోసం వెచ్చించడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. గుడికి వచ్చే ప్రతి భక్తునికి భోజనం అందించడం కంటే గో సంరక్షణ కోసం నిధులు వెచ్చించడం చాలా ముఖ్యం. గుడికి వచ్చిన భక్తులకు భోజనం బదులుగా పెద్ద సైజు డొప్పతో పులిహోర, దద్దోజనం పెడితే కడుపు నిండుతుంది. అంతకు మించి ఎక్కువ ఆలోచన అక్కర్లేదు. గో సంరక్షణ కోసం ఎక్కువ ఆలోచన అవసరం. న్యాయంగా ధర్మంగా నడవవలసిన ఏ వ్యవస్థ అయినా తీవ్రంగా దారి తప్పినప్పుడు ఏదో ఒక రోజున ప్రజల చీత్కారానికి గురి అయ్యి కుప్పకూలుతుంది.
ప్రజల ఆగ్రహాన్ని చవిచూడటం ప్రారంభమవుతుంది. హిందువుల న్యాయపరమైన, ధార్మికపరమైన హక్కులకు ఉద్దేశపూర్వకంగా తప్పుడు తీర్పులను ఇవ్వడమే కాక అవహేళన చేసిన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్పై ఒక లాయర్ చెప్పు విసరటం, ఛత్తీస్గఢ్లో పోలీసు అధికారిని భాజపాకు చెందిన ఎమ్మెల్యే చేయి చేసుకోవడం విషయంలో వాళ్లకు ప్రజల నుండి మద్దతు వస్తుండడానికి ఇదే కారణం. భారత్ మాతాకి జై.